వల్లభనేని వంశీ కేసులో మరింత లోతుగా దర్యాప్తు కొనసాగుతోంది. వంశీ కస్టడీ కోరుతూ ఇవాళ పోలీసులు పిటిషన్ వేసే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం విజయవాడ జిల్లా జైల్లో ఉన్నారు వంశీ. లక్ష్మీపతి, శివరామకృష్ణ ప్రసాద్ కు 14 రోజుల రిమాండ్ విధించిన కోర్టు కిడ్నాప్ బెదిరింపుల కేసులో రిమాండ్ రిపోర్ట్ రిజెక్ట్ చేయాలంటూ మెమో దాఖలు చేసిన వంశీ తరపు న్యాయవాదులు ఇవాళ బెయిల్ పిటిషన్ దాఖలు చేయనున్నారు వంశీ లీగల్ టీం.
ఇదే అంశం సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఇక్కడ వల్లభనేని వంశీ కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఒకవైపు వంశీ కస్టడీ కోరుతూ ఇవాళ పోలీసులు పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. మరోవైపు మెమో దాఖలు చేశారు వంశీ తరపు లాయర్లు. ఇవాళ బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేయబోతున్నట్టు తెలుస్తుంది వంశీ లీగల్ టీం. ఏం జరగబోతుంది ఫర్దర్?
ఎస్, ఖచ్చితంగా ఇప్పటికే వల్లభనేని వంశీని 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి వేశారు కాబట్టి ఇందులో భాగంగా
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఇవాళ అటు పోలీసుల నుంచి ఇటు వల్లభనేని వంశీ నుంచి కూడా వరుస పిటిషన్స్ ఇక్కడ కోర్టులో దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రేపు ఎల్లుండి కోర్టు సెలవు కాబట్టి ఇప్పటికే రాత్రి ఏదైతే పోలీసులు ఇక్కడ కోర్టులో సబ్మిట్ చేసినటువంటి సమయంలోనే వల్లభనేని వంశీ తరపున అడ్వకేట్స్ ఇప్పటికే మెమో దాఖలు చేయడం జరిగింది. ఒక రిమాండ్ రిజెక్ట్ చేయాలని చెప్పి కూడా, ఫాల్స్ కేసు అని చెప్పి కూడా వాళ్ళు మెమో దాఖలు చేశారు కాబట్టి ఇవాళ దానికి సంబంధించి రెగ్యులర్ బెయిల్ వేసేటటువంటి అవకాశం ఉంది. ఒక వల్లభనేని వంశీతో పాటు అరెస్ట్ చేసినటువంటి మరో ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఇలా ముగ్గురికి కలిపి కూడా ఇవాళ బెయిల్ పిటిషన్ దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది. దాంతో పాటు మరోపక్క పోలీసులు సైతం ఇప్పటికే ప్రాథమిక విచారణలో వంశీ సహకరించలేదని చెప్తున్నారు కాబట్టి మరికొన్ని రోజులు వంశీని విచారించేందుకు కస్టడీ కోరుతూ పిటిషన్ కూడా దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కూడా సేకరించేటటువంటి పనిలో పడ్డారు. కీలకమైనటువంటి ఎవిడెన్స్ ఉన్నట్లు ఇందులో ప్రాథమికంగానే సత్యవర్ధన్ని బెదిరించి మొత్తం కిడ్నాప్ చేసి కుట్ర కోణంతోనే ఇదంతా జరిపించినట్టు మొత్తం A1 గా ఉన్నటువంటి వల్లభనేని చుట్టూనే ఇదంతా తిరుగుతుంది, అతనే కీలకంగా ఉన్నారని చెప్పి కూడా రిమాండ్ రిపోర్ట్ లో కీలకమైనటువంటి అంశాలను ప్రస్తావించారు. కాబట్టి ఒకవేళ వంశీ తరపున అడ్వకేట్స్ బెయిల్ పిటిషన్ వేసినప్పటికీ కూడా దాన్ని పోలీసులు ఖచ్చితంగా కౌంటర్ దాఖలు చేసి బెయిల్ వద్దు అని చెప్పి కూడా వాళ్ళు కౌంటర్ దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాసెస్ మొత్తం జరగడానికి కొంత సమయం పడుతుంది. ఇవాళ వీళ్ళు ఏ సమయానికి దాఖలు చేస్తారు అనే దానిపైన మనకి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒకవేళ ఇవాళ వీళ్ళు ఎర్లీగా దాఖలు చేస్తే కనుక కౌంటర్ దాఖలు చేయమని చెప్పి న్యాయమూర్తి చెప్పేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు కౌంటర్ దాఖలు చేసిన దాన్ని బట్టి ఇరు వర్గాల వాదనలు న్యాయస్థానం వింటుంది. సో రేపు ఎల్లుండి కోర్టు సెలవు కాబట్టి ఖచ్చితంగా ఇది మళ్ళీ సోమవారానికి పడేటటువంటి అవకాశం ఉంది. సో ఏదైనా కూడా అటు పోలీసుల నుంచి ఇటు వల్లభనేని వంశీ లీగల్ టీం నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి వరుస పిటిషన్స్ వేసేందుకైతే సిద్ధమవుతున్నారు. మరోపక్క మనం చూసుకుంటే కనుక పోలీసులు ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి A1తో పాటు A7, A8ని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ కేసులో మరికొంతమంది కీలకంగా ఉన్నారు అనుచరులు అని చెప్పి కూడా రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేశారు. కాబట్టి వారికి సంబంధించి కూడా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. వారిని కూడా త్వరలోనే అదుపులోకి తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మరోపక్క కేసుకు సంబంధించి మొత్తం పూర్తి డీటెయిల్స్ మరిన్ని ఎవిడెన్స్ సేకరించేటటువంటి పనిలో పోలీసులు పడ్డారనే చెప్పాలి. ఎందుకంటే ఈ కేసులో ప్రధానంగా కేవలం 3-4 రోజుల వ్యవధిలోనే మొత్తం కూడా తెరపైకి రావడం జరిగింది. 10వ తేదీన కిడ్నాప్ జరిగింది అని చెప్పి కూడా కిరణ్ ఫిర్యాదు చేయడం జరిగింది. 12వ తేదీన కిడ్నాప్ జరిగినట్టు ఫిర్యాదు చేశారు. 10వ తేదీ తను కిడ్నాప్ చేశారు అని చెప్పి కూడా, అయితే ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో బలవంతంగా తనను తీసుకుని వెళ్ళి అక్కడ హనుమాన్ జంక్షన్ లో సంతకాలు పెట్టించుకోవడం, కోర్టుకు తీసుకొచ్చి ఆ స్టేట్మెంట్ ఇప్పించారు. ఆ స్టేట్మెంట్ కట్టుబడి ఉండాలని చెప్పి కూడా బెదిరించారు. తర్వాత వైజాగ్ తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ పోలీసులు మేము వెళ్ళి అతన్ని సేవ్ చేసి తీసుకుని వచ్చాము అని చెప్పి కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కేసుకు మొత్తం మీద దాదాపు ఒక 6 దగ్గర ఆ కిడ్నాప్ డ్రామా జరిగినట్టు మొత్తం కూడా ఎవిడెన్స్ కింద మొత్తం స్టేట్మెంట్ రికార్డ్ కూడా చేయడం జరిగింది.
Right,
మరోపక్క పోలీసుల దగ్గర కూడా ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నాడో అతను కీలకంగా 164 స్టేట్మెంట్ కోర్టులో చెప్పిన దాంతో పాటు ఇక్కడ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ మొత్తం అన్ని ఎపిసోడ్స్ ను పరిగణలోకి తీసుకుంటున్నటువంటి కోర్టు బెయిల్ ఇస్తుందా లేదా, లేకపోతే కనుక కస్టడీ పిటిషన్ కు సంబంధించి పోలీసులకు కస్టడీ ఇస్తుందా అనే దానికి సంబంధించి సస్పెన్స్ కొనసాగుతుంది. ఇంకా పిటిషన్స్ అయితే దాఖలు చేయలేదు. మరి ఇవాళ దాఖలు చేస్తే కనుక న్యాయమూర్తి విచారణకు స్వీకరిస్తారా లేదా, వీళ్ళు కౌంటర్ దాఖలు చేయడానికి సమయం అడుగుతారా అనే దానికి సంబంధించి అయితే మనం వేచి చూడాల్సి ఉంది.
thank you for the updates Kranti. Telugu.